Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. మనం దీన్ని పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనము ఒక బాండిల్ అనేది తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అలాగే ఎండుమిర్చి ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే వాటిని వేయించేసుకోవాలండి. ఇప్పుడు వేగిన తర్వాత మనం వచ్చేసి పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలు కూడా మనము వేగాలండి. ఈ పల్లీలు వేగితేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనము ఇందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేది కొంచెం తీసుకొని వీటిని కూడా నేను వేయించేసుకుంటున్నానండి. ఇవి వేగి నాక స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీలో వన్ బై వన్ వేసేసుకుందాము. ఈ పచ్చడి దోసకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను మనకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే చింతపండు యాడ్ చేసుకుని మిక్సీ అనేది పట్టుకున్నాను. దోసకాయలు కూడా కొద్దిగా వేసుకొని పట్టుకున్నాను మిక్సీ అనేది. ఇప్పుడైతే కొంచెం దోసకాయలు అనేది పక్కన పెట్టేసుకున్నాను కదా, వీటిని కూడా వేసుకొని మనము స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకొని మీరు దంచుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోల్లో వేసుకొని దంచుకోండి, లేదంటే ఇలా పప్పు గుత్తితో మీరు దంచుకున్నారంటే మీకు అది పచ్చడి అనేది బాగా కలిసిపోతుంది. ఇప్పుడైతే మనము ఇది పక్కన పెట్టేసుకొని తిరగమాత అనేది పెట్టుకుందాము. ఒక బాండలు పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తెల్లపాయి, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని మనము స్టవ్ ఆపేసుకొని ఇంగువ వేసుకొని ఇది దీంట్లో పచ్చళ్ళలోకి తిరగమాత వేసేసుకుంటే అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.